సార్ ఎవరు మాట్లాడదు దయచేసి, లేకపోతే వెళ్ళిపోండి ఎవరైనా సరే. Anybody else? Oils and hardware, ఈ నాలుగు వ్యాపారాల మీద నీతి ఆయోగ్ అంటే ప్లానింగ్ అంచనాలు ఏంటంటే ఆగ్రో ఫారెస్ట్రీ అనేటువంటి చట్టం తెలుసుకోవాలి. ఆడకేం కావాలి? మామూలు కావాలి. దివంగతమైనటువంటి శ్రీ మొగల్పు వెంకటేశ్వరరావు ఈ మధ్యకాలంలో శ్రీను గారు ఒక ఆయన కనబడుతున్నాడు అప్పుడప్పుడు. అయిపోయిన తర్వాత ఆయన ఫెడరేషన్ ఎక్కడో పోయింది, వదిలేయండి. బట్టి కాదు, మనకి విలువ ఎంత? వ్యాపారాన్ని మనం తీసుకొచ్చేటువంటి కలపను చాలా తేలిగ్గా తీసుకురావటానికి ఎన్నో పర్యాయాలు కేంద్ర ప్రభుత్వం అంటే MOF&CC అంటే minister of environment forest and climate change. ఇది కేంద్ర ప్రభుత్వంలో ఉండేటువంటి ఈ ఆన్లైన్ పర్మిట్ విధానం. కానీ మనకి 40 సంవత్సరాలు ఏం జనరల్ సెక్రటరీ అయ్యి ఇంకా వ్యాపారంలోకి వచ్చేటే 59 సంవత్సరాలు, ఇంకా చేసే ఓపిక ఉండదు నాకు. మీరు రారు. మనము టేకర్ దొరుకుతుంది అంటే గోవా నుంచి కర్ర వస్తుంది. ఇప్పుడు ఇవన్నీ కూడా మామూలు పాత అయిపోయి ఇప్పుడంతా గోవాలో వాడేటువంటి సదుపాయాలు ఒక్క ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నాయి. మీరు
సరిపోతే కాదు, పని కూడా ఆ విధంగానే చేయాలని మనస్ఫూర్తిగా ongole అధ్యక్షుడిగా నేను కోరుకుంటూ మీ అందరూ.
prakasham జిల్లా timber and sawmill owners association ప్రెసిడెంట్గా నియమించడం జరిగింది. ఇప్పటి నుంచి మా బాధ్యతలు సక్రమంగా నిర్వహిస్తూ వైస్ ప్రెసిడెంట్గా శనగా నారాయణ రెడ్డి గారు, నాగేంద్ర రెడ్డి గారు త్రిపురాంతకం, శనగా నారాయణ రెడ్డి గారు ఎర్రగొండపాలెం, సెక్రటరీగా శ్రీనివాసరావు గారు సింగరాయకొండ. కొత్త బాడీని prakasham జిల్లా బాడీని ఎన్నుకోవడం జరిగింది. గౌరవ అధ్యక్షులుగా వేమ వెంకట సుబ్బయ్య గారు కొనసాగుతూ ఉన్నారు. కాబట్టి మేమందరం కూడా మా శాయశక్తుల ఈ టింబర్ అసోసియేషన్కి మా సేవను కొనసాగిస్తూ ఉంటామని ఈ పత్రికాముఖంగా తెలియజేస్తున్నాం. సమస్యలు వచ్చేసి ఇప్పుడు టింబరు ఎదుర్కొంటున్న ప్రధాన సమస్యలు ఏంటంటే సాంకేతికంగా వస్తున్న మార్పుల కారణంగా ఈ డబ్ల్యూపీసీలు, యూపీవీసీలు ఇవన్నీ వస్తున్నాయి. టింబర్ వాడకం తగ్గుతూ ఉంది ఒకవైపున. తర్వాత కేంద్ర ప్రభుత్వం ద్వారా వచ్చేటువంటి నేషనల్ ట్రాన్సిట్ పాస్ సిస్టమ్ అనేది ఒక సమస్య. తర్వాత ఆగ్రో ఫారెస్ట్రీ అనేది, అంటే కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు తీసుకుంటున్న నిర్ణయాలు అమలు చేయడానికి కష్టంగా ఉన్నాయి. వ్యాపారస్తులు ఎన్టీపీఎస్ తీసుకురాబోతున్నారు. అంటే కొన్ని రాష్ట్రాల్లో ట్రయల్ అండ్ ఎర్రర్ బేస్లో ఆల్రెడీ అమల్లో పెట్టున్నారు. మన ఆంధ్రాలో కూడా నేషనల్ ట్రాన్సిట్ పాస్ సిస్టమ్ అనేది త్వరలో అమలు చేయాలనేది కేంద్రం ఆలోచనగా ఉంది. దాన్ని ఇప్పుడున్నటువంటి రూల్స్ రెగ్యులేషన్స్ ప్రకారం అమలు చేయడం కష్టం కాబట్టి దాన్ని మేము అంటే మార్పు చేసి సౌలభ్యంగా అంటే అందరికీ అమలు చేయడానికి వీలుగా వెసులుబాటు కల్పించాలనేది మా కోరిక. దాని గురించి ఈ పత్రికాముఖంగా ప్రభుత్వానికి తెలియజేస్తున్నాము. తర్వాత వచ్చేసి ఇప్పుడు మనకి ఆగ్రో ఫారెస్ట్రీ చట్టంలో కూడా అది అందరూ అమలు చేసే విధంగా చట్టంలో విధానాలు లేవు. అది కూడా మార్పు చేయాలని కోరుకుంటా ఉన్నాం. అంటే ఇప్పుడు ఆన్లైన్ పర్మిట్లు, ఫారం టు పర్మిట్స్ ఇవ్వాలనేది గవర్నమెంట్ ఎన్టీపీఎస్ ద్వారా ఇవ్వాలనేది గవర్నమెంట్ ఆలోచన. ఇప్పుడు ఆల్రెడీ జిఎస్టీ రిజిస్ట్రేషన్ ద్వారా మేము ఏదైతే యూజర్ ఐడి పాస్వర్డ్ ఉపయోగించి వేబిల్లు, ఈ వేబిల్ అంటే ఎలక్ట్రానిక్ వేబిల్లు మేము డౌన్లోడ్ చేసుకుంటున్నామో, అదేవిధంగా ఎన్టీపీఎస్ సిస్టంలో కూడా ఆ వెసులుబాటు కల్పిస్తారని, ఫారెన్ టు పర్మిట్ను ఆన్లైన్ ద్వారా తీసుకోవడానికి వెసులుబాటు కల్పిస్తారని మేము ప్రభుత్వాన్ని మీ ద్వారా కోరుతున్నాం.
టింబర్ డిపో ఎర్రగొండపాలెం. నన్ను ఈరోజు ప్రకాశం జిల్లా సామిల్ అసోసియేషన్ జిల్లా వైస్ ప్రెసిడెంట్గా నియమించిన రాష్ట్ర అధ్యక్షుల వారికి, గౌరవ అధ్యక్షుల వారికి, అలాగే ప్రకాశం జిల్లా సామిల్ అసోసియేషన్ వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు కేంద్ర ప్రభుత్వం అయితేనేమి, రాష్ట్ర ప్రభుత్వం అయితేనేమి ఈ సామిల్ టింబర్ డిపోలో చాలా సమస్యలు ఉన్నాయి. ఈరోజు ట్రాన్సిట్ పర్మిట్లు కానివ్వండి, అలాగే ఈ పారిశ్రామిక కారిడారు మా జిల్లా మొత్తంలో కూడా ఎక్కడా లేదు. అలాంటి చోటనే వాళ్ళు మిషన్లు పెట్టుకోవాలనేది ఒక జీవో పాస్ చేసి ఉన్నారు. అందువలన ఈ సంక్షోభంలో కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఈ సామిల్ అసోసియేషన్ వారికి సహకరించి, ఎందుకంటే దీని మీద కొన్ని వందల మంది జీవనాధారం కొనసాగుతుంది. అందువలన దీనివలన ప్రత్యక్షంగా పరోక్షంగా అందరికి కూడా జీవనోపాధి జరుగుతుంది. అందువలన రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఈ ట్రాన్సిట్ పర్మిట్ విధానము కొంతకాలము వేచి ఉండి దీని సాధ్యాసాధ్యాలను పరిశీలించి అమలు చేయవలసిందిగా కోరుతున్నాం.
సత్యనారాయణ అలియాస్ బాబు. నేను Ongole wood complex timber and sawmill owners association ప్రెసిడెంట్ని. ఈ రోజున సింధూరా హోటల్ నందు ప్రకాశం జిల్లా టింబర్ అండ్ సామిల్ ఓనర్స్ నూతన కార్యవర్గం ఎన్నిక కోసం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి స్టేట్ ఫెడరేషన్ నుంచి సెక్రటరీ గారిని, ప్రెసిడెంట్ గారిని, ట్రెజరర్ గారిని అందరినీ పిలిచాం. వాళ్ళు రాష్ట్రంలో మాకున్నటువంటి ఇబ్బందుల గురించి కూడా పూర్తిగా వివరించారు. తర్వాత ఎన్నిక చేశాం బాడీని.
మళ్ళీ తర్వాత మీటింగ్ కూడా ఉంటుంది కాబట్టి మాకుండే సమస్యలన్నీ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ గురించే ఎక్కువగా ఉంటాయి, వాళ్ళ గురించే చెప్పొచ్చుకోము. అది స్టేట్ లెవెల్లో స్టేట్ ఫెడరేషన్ వాళ్ళు మాట్లాడాల్సిందే కానీ మా వల్ల కాదు. అందుకని స్టేట్ ఫెడరేషన్ ఆహ్వానించి వాళ్ళకి మా సమస్యలు విన్నవించుకున్నాము. కాకపోతే జిల్లా లెవెల్లో ఏంటంటే కొత్త బాడీగా ఏర్పడారు కాబట్టి వీళ్ళు కూడా జిల్లా లెవెల్లో వీళ్ళ వంతు కృషి చేసి జిల్లా వాళ్ళందరికీ న్యాయం చేకూస్తారని కొత్త బాడీని వీళ్ళు నిర్ణయించడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని కొత్త బాడీ వాళ్ళు కూడా ఆ విధంగా చేయాలని నేను కోరుకుంటున్నాను.